హాయ్ ఆల్. సునంద ఇక ఆనందితో ఎంతసేపు నీ స్వార్థం గురించే కాదు, నీ భర్త గురించి కూడా ఆలోచించు. నువ్వు నా మాట లెక్క చేయనప్పుడు నీ గురించి నాకు అక్కర్లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనంది అత్తయ్య అని చెప్పి పిలుస్తున్నా కూడా వినకుండా అలానే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనంది నేను ఏం చెప్పాలనుకుంటున్నాను కూడా అత్తయ్య గారు వినాలనుకోవట్లేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా తొంగి చూసిన జీవన వెంటనే వీళ్ళిద్దరూ ఎందుకని గొడవ పడుతున్నారు, ఆనంది ఏ తప్పు చేసింది, ఏదో జరుగుతుంది అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. అత్తయ్య గారికి ఆనంది మీద అంత కోపం ఎందుకు వచ్చిందో అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక ఇందుమతి కాల్ చేస్తూ ఉంటుంది. పెద్దమ్మ నేను తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి అనగానే నువ్వు ఇప్పుడు మాట్లాడినంత బిజీ, తమరు ఏం చేస్తున్నారో అని ఇందుమతి అంటూ ఉంటే ఇక జీవన థింక్ చేస్తున్నాను అని అంటుంటే మనం ఇలాంటి పనులు కూడా చేస్తుంటామా, నువ్వు చెయ్యవు ఎందుకంటే నీకు బుర్ర లేదు అనేసరికి ఆ మాటకి ఇక కోపంగా ఇందుమతి చూస్తూ ఉంటుంది. నేను చేస్తాను ఎందుకంటే దేవుడు నాకు తాటికాయంత బుర్ర ఇచ్చాడు అని జీవన అంటుంటే ఇక ఇందుమతి తాటికాయంత ఆలోచన కూడా ఇచ్చుంటే బాగుండేదే అని అంటుంటే మర్రి చెట్టుకి మామిడికాయలు కాయవు పెద్దమ్మ, నా తండ్రికి తగ్గ ఆలోచనే నాకు వస్తుంది అని అంటుంటే నువ్వు ఇంత చిరాకులో ఉన్నావంటే అక్కడ ఏదో జరిగింది, అదేంటో చెప్పు, ముందు నువ్వెందుకు ఫోన్ చేసావో అది చెప్పు, నేను మామూలుగానే కాల్ చేశాను, అక్కడేం జరిగిందో అది చెప్పు అని అంటుంటే ఇక జీవన గత కొన్ని రోజులుగా అంటే ఇందాక కూడా మీకు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని, ఇంట్లో ఏదో జరుగుతుందని చెప్పాను కదా, అవును ఇంతకుముందు అత్తయ్య గారు మామయ్య గారు ఆదిత్యని ఇలా గొడవ పడేవారు, కానీ ఇప్పుడు ఇందాకనే ఆనంది అత్తయ్య గారి మధ్య గొడవ జరిగింది, కొట్టింది తిట్టింది అని అంటుంటే ఎందుకో తెలుసా, అది నాకు తెలియదు, మనము అసలు విషయం తప్ప అన్నీ తెలుసుకుంటామే అని ఇందుమతి అంటుంటే ఇదే మరి వెటకారం అంటే. మరి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు దగ్గరికి వెళ్ళి వినొచ్చు కదా, సీతం కుట్టి మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వు విన్నావా, లేదు కదా, నీకు దొరికిందే లా పాయింట్, లాయర్ని కదా లా పాయింట్లు పట్టుకుంటాను, కాస్త అదే తెలివితో ఇంట్లో ఏం జరుగుతుందో అది కూడా కనిపెట్టు, అదే నేను కూడా ఆలోచిస్తున్నాను అని జీవన అంటుంటే ఇక ఇందుమతి చూడు జీవన, ఇప్పుడు మనం సేఫ్ జోన్లో ఏమీ లేము, డేంజర్ జోన్లో ఉన్నాం, మనకు తెలియకుండా ఏదో జరుగుతుంది, అది మనం తెలుసుకోవాలి, అదేంటో ముందు తెలుసుకో, సరేనా జాగ్రత్త అని చెప్పి కాల్ కట్ చేస్తూ ఉంటుంది. విషయం పెద్దదే ఉంటుందని నాకు ముందు నుంచి అనిపిస్తుంది, కానీ అదేంటో నేను తెలుసుకోవాలి అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది శివుడి బొమ్మను గీసి ఇక శివుడిని అలా చూస్తూ ఉంటుంది. ఇక శివయ్యతో శివయ్య, నేను రెండు రకాల మనుషుల్ని చూశాను. కాదు శివయ్య, మూడు రకాల మనుషుల్ని చూశాను. ఒకటి నా కన్న తల్లి జ్యోతమ్మ, రెండు నన్ను పెంచిన పద్మమ్మ, మూడు మా అత్తయ్య గారు సునంద అని చెప్పి అంటూ ఉంటుంది. పద్మమ్మ పేదరికంలో పెరిగిన మనిషి అయినా కూడా ఎవరికైనా సాయం చేయాలంటే ముందుగా కోపడుతుంది, కానీ ఆ తర్వాత తప్పకుండా సాయం చేస్తుంది. కానీ మా జ్యోతమ్మ అట్లా కాదు, ఎవరైనా కష్టాల్లో ఉంటే చాలు తప్పకుండా సహాయం చేస్తుంది. నేను ఆ తల్లి కన్న బిడ్డని, ఆ తల్లి లక్షణాలే నాకు వచ్చాయి. ఇప్పుడు నా కింద పనిచేసే వర్కర్కి ఒక కష్టం వచ్చింది. ఆ కష్టాన్ని నేను చూడాలా వద్దా, నువ్వే చెప్పు శివయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను చైత్ర పేరు ఇంట్లో చెప్తే ఏమంటారో ఏమో తెలియదు, కానీ నేను ఒకరికి సాయం చేసుడు మా అత్తయ్య గారికి నచ్చట్లే. ఒకవేళ చైత్ర గురించి చెప్పినా కూడా వాళ్ళు ఇట్లనే అంటారు కదా. మా అత్తయ్య గారేమో ఆ కేసుని వదులుకోమంటున్నారు. చైత్ర వాళ్ళ అమ్మని చూస్తే నాకు జాలేస్తుంది శివయ్య. ఆవిడ్ని చూస్తుంటే మల్లికమ్మ యాదొస్తుంది. మల్లికమ్మ కూడా కర్పకానికి భయపడేది, ఈవిడ కూడా ఎవరికో భయపడుతుంది. గదెవరో నాకు తెలియకపోవచ్చు, కానీ ఒక ఆడది సాయం కోరితే మరో ఆడది సహాయం చేయకపోతే మనుషులుగా మనం బతికి ఉపయోగం ఏంటి శివయ్య? అత్తయ్య గారేమో అన్ని విడిచిపెట్టి నీ గురించి నువ్వు సోచాయించు అంటారు. బతకంటే నేను ఒక్కదాన్ని బతికేది కాదు కదా శివయ్య. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఇంకా సేపట్లో మా అమ్మ నాన్న వస్తారు, కానీ నాకు మాత్రం ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఏ నిర్ణయం తీసుకోవాలో నువ్వే దారి చూపించు శివయ్య అని శివయ్యకి దండం పెడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వస్తూ ఉంటాడు. ఆనంది నువ్వు ఇక్కడ ఉన్నావా అని చెప్పి దగ్గరికి వస్తూ ఉంటాడు. రెడీ అయ్యావా ఆనంది అని అంటుంటే ఇక ఆనంది ఏం మాట్లాడకుండా అలానే ఉంటుంది. నిన్నే నేను అడుగుతున్నాను ఆనంది, అత్తయ్య మామయ్య వచ్చే టైం ఏంది, రెడీ అయ్యావా అని అంటుంటే నేను అత్తయ్య గారికి చెప్పి చూసిన, కానీ అత్తయ్య గారు నా మాట వినట్లేదు. మీరు నాకు ఒక హెల్ప్ చేస్తారా? ఏంటది? మీరు అత్తయ్య గారిని ఒప్పిస్తారా అని అంటుంటే ఆనంది, ప్రతి మనిషికి ఒక సహనం ఉంటుంది. ఆ సహనానికి ఒక అడ్డు ఉంటుంది. దాన్ని చివరి అంచుల వరకు తీసుకెళ్ళకూడదు, అది నీకే మంచిది కాదు. అప్పుడు ఆనంది అత్తయ్య గారితో నేనేమనలేదు ఆదిత్య గారు, వాళ్ళకి ఎవరూ లేరు, తోడుంటానని మాటిచ్చాను గంతే. ఎందుకు మాటిచ్చావు అని ఆదిత్య అంటుంటే ఇక మనసులో ఆనంది, సీత చైత్రలు ప్రేమించుకుంటున్నారనే విషయం మీకు తెలియదు కదా, నేను చైత్రని కాపాడాలి, వాళ్ళ అమ్మని కాపాడాలి, వాళ్ళిద్దరి ప్రేమని గెలిపించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నిన్నే ఆనంది, ఎందుకు మాటిచ్చావు అని అంటుంటే, మీరు ఎవరికైనా మాటిస్తే ఆ మాటని వేరెవరి కోసమో వదిలేసుకుంటారా అని అంటుంటే, అప్పుడు ఆదిత్య నేను నా ఫ్యామిలీని బాధపట్టే పని ఎప్పటికీ చేయను అని అంటుంటే, ఎవరో బాధపడితే మనం ఫ్యామిలీ బాధపడడానికి సంబంధం ఏంటి? ఇక ఆదిత్య మనసులో ఆ మనిషి ఎవరో కాదు, మా నాన్న రెండో భార్య. ఈ విషయం చెప్పకూడదని అమ్మ బాధ, నేను నీకు ఈ విషయం చెప్పలేను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. మా అమ్మ ప్లేస్లో మీ అమ్మ ఉంటే ఇలానే ఆర్గ్యూ చేసేదానివా ఆనంది? వాళ్ళు నీ గురించి ఆలోచిస్తున్నారు, ఆ విషయం నాకు అర్థమైందండి. నేను ఆఫీస్ వ్యవహారాల్లో దూరంగా ఉంటున్నాను, అలాగే లీగల్ దాంట్లో కూడా దూరంగా ఉంటున్నాను. నా పర్సనల్ విషయం ఏదో నేను చూసుకుంటున్నాను. కానీ నేను లాయర్ అయ్యిందే సోషల్ సర్వీస్ చేయడానికి, అది నాకు అర్థమవుతుంది ఆనంది. కానీ ఈ ఒక్క కేసు వదిలేయచ్చు కదా, మాట ఇవ్వకపోయి ఉంటే వదిలేసేదాన్ని, మాట ఇచ్చాక వదలలేను ఆదిత్య గారు. మీ ఇష్టం ఆనంది, ఎవరికి నచ్చని పని నువ్వెందుకు చేయాలనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు అని అంటుంటే, మీరు అలేఖ్యని తీసుకొని ఇంట్లో ఎందుకు పెట్టారు అని ఆనంది అంటుంటే, ఇక ఆ మాటకి ఆదిత్య అలానే చూస్తూ ఉంటాడు. ఆ పని చేసింది నువ్వు అని అంటుంటే, కానీ మీరు నాకు ఆ నిజం చెప్పలేదు. హాస్పిటల్లో మీరు ఆ నిజం చెప్పుంటే అలేఖ్య నేను ఇంటికి తీసుకొచ్చేదాన్ని కాదు. ఈ కేసుకి అలేఖ్యకి సంబంధం ఏముంది? మీరు ఎలాగైతే అలేఖ్యని ఇంట్లో నుంచి వెళ్ళనివ్వలేదో నేను కూడా మానవత్వంతో ఈ కేసు వాదిస్తున్నాను అని అంటుంటే, నేను నీతో వాదించలేను ఆనంది ప్లీజ్ అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆదిత్య గారు అసలు ఏమైంది ఈయనకు కూడా? పూర్ణిమ ఎవరు? చైత్ర వాళ్ళ అమ్మగారు. చైత్ర జస్ట్ ఎంప్లాయీ, తన మీద మీకు కన్సర్న్ లేకపోవచ్చు, కానీ పూర్ణిమ సమాజంలో ఏ సహాయం లేని ఆడది, తన మీద మీకు కన్సర్న్ ఉండాలి కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన ఆనంది దగ్గరికి వచ్చి, కుట్టి మీ అమ్మ నాన్న వచ్చారు అని చెప్పి అనగానే ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక ఆదిత్య సింహాద్రితో అలానే నిలబడిపోయారు ఏంటి మామయ్య గారు, కూర్చోండి అని అంటుంటే, లేదు బాబు దుర్ముహూర్తం వస్తుంది, అమ్మాయి ఎక్కడా అని చెప్పి అంటుంటే, ఇక ఆనంది అప్పుడే పైనుంచి మెల్లిగా ఆనందపడుతూ కిందికి వస్తూ ఉంటుంది. ఇక అందరూ ఆనంది వైపు అలానే చూస్తుంటారు. ఇక ఆనంది పద్మమ్మ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక సింహాద్రి బాబు సునందమ్మ గారు అని చెప్పి అడుగుతూ ఉంటే, తనకి తలనొప్పిగా ఉంది, రెస్ట్ తీసుకుంటుంది అని శశికాంత్ చెప్తుంటే, డాడ్ అమ్మకి ఎంత తలనొప్పి ఉన్నా సరే ఒకసారి రావాలి కదా అని చైతన్య అంటూ ఉంటాడు. నువ్వు వెళ్ళి పిలువరా అని శశికాంత్ అంటుంటే ఇక చైతన్య, జీవన నువ్వు వెళ్ళి మామని పిలువు అని అంటుంటే, నేనా హెల్త్ బాగాలేనప్పుడు అత్తయ్యగాని పిలిస్తే నన్ను తిడతారు అని చెప్పి జీవన అంటుంటే ఇక ఆనంది నేను వెళ్ళి పిలుస్తాను అని చెప్పి అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన సింహాద్రి, ఎందే పద్దాలు ముంగట ఉన్నంత ఖుషి ఇక్కడ కనిపించడం లేదు అని అంటుంటే, ఏమో అయ్యా ఇక్కడ ఏమైందో ఏమో మనకు తెలియదు కదా అని అంటూ ఉంటుంది. ఇక జీవన మనసులో ఆనంది కార్యక్రమం అంటే అత్తయ్య గారు ఎగిరి గంతేస్తారు, మరి తలనొప్పి అని చెప్పి లోపలే కూర్చుండేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక చైతన్య, డాడ్ అమ్మకి నీకు ఏమైనా గొడవ జరిగిందా అని అంటుంటే, లేదురా మాకేం గొడవ జరగలేదు అని శశికాంత్ అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు సునంద డోర్ ఓపెన్ చేస్తూ ఉంటారు. ఆదిత్య గారు మీరు నాకు ఒక హెల్ప్ చేస్తారా? నేను అత్తయ్య గారితో లోపలికి వెళ్ళి మాట్లాడతాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆదిత్య మనసులో మా అమ్మ పరువు గురించి ఆలోచించి నేను ఈ విషయం మీకు చెప్పలేకపోతున్నాను ఆనంది. ఎవరినో బాధ పెట్టి నేను సంతోషంగా ఉండాలనుకోవట్లేదు ఆదిత్య గారు. మా జ్యోతమ్మ ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉండేది, ముందు ఇంట్లో వాళ్ళకి న్యాయం చేసినాకనే బయట వాళ్ళకి న్యాయం చేయాలి అని. మన వాళ్ళు మనల్ని అర్థం చేసుకోలేకపోతున్నారంటే మనమే అర్థమయ్యేలా చెప్పాలి. మనం చెప్పలేకపోతున్నామంటే లోపం మనలోనే ఉంది. మనలో లోపం పెట్టుకొని ఎదుటి వారిని నిందించి ఏం లాభం? అత్తయ్య గారు నా సుఖ కోసమే చెప్తున్నారు, నేను కూడా అత్తయ్య గారి గురించి ఆలోచించాలి కదా. ముందైతే నేను అత్తయ్య గారిని కోపాన్ని పోగొట్టి ఆవిడ సంతోషంతోనే ఆవిడ ఆశీర్వాదంతోనే నేను గేటు దాటి బయటికి వెళ్ళాలి. నేను వెళ్ళి అత్తయ్య గారితో మాట్లాడతాను, మీరు ఇక్కడే ఉండండి అని అంటుంటే ఇక ఆదిత్య, నువ్వు వెళ్ళి మాట్లాడకు అని నేను అనను, కానీ నువ్వు అనుకున్న రిజల్ట్ అయితే రాకపోవచ్చు. సరే ఆదిత్య గారు అని చెప్పి ఇక సునంద దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనందం చూసిన సునంద ఎందుకు వచ్చావు అని అంటూ ఉంటే, నీతో మాట్లాడాలి అత్తయ్య గారు, మీ అమ్మ నాన్న వచ్చారా? వచ్చారు అత్తయ్య గారు. మరి వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు? మీ ఆశీర్వాదం లేకుండా నేను ఎలా వెళ్తాను అత్తయ్య గారు? నా మాటకు లేని గౌరవం నాకెందుకు అని చెప్పి అంటుంటే, నేను మిమ్మల్ని గౌరవించడం లేదని మీరెందుకు అనుకుంటున్నారు? ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటుంటే, నాకు నా ఫ్యామిలీ తర్వాతే ఎవరైనా అత్తయ్య గారు, అయితే ఈ కేసును వదిలేస్తానని చెప్పు అనడంతో అలాంటి షాకే చూస్తూ ఉంటుంది. మనం దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం అత్తయ్య గారు, మీ తెలివితేటలు నా దగ్గర చూపించకు. అత్తయ్య గారు మీరు ఒకసారి బయటికి రండి, అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు. నా కోసం ఎవరు ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ముందు నువ్వు బయటికి వెళ్ళు. మామయ్య గారు మీరు నన్ను దీవించాలి అని అంటుంటే ముందు నువ్వు బయటకు వెళ్ళు అని చెప్పి కోపంగా అంటూ ఉంటుంది. కనీసం మీరైనా దీవించండి అని చెప్పి పక్కన ఉన్న ప్లేట్లో అక్షింతలు చేసి సునంద చేతిలో పెడుతూ ఉంటుంది. దీవించండి అని చెప్పి నమస్కారం పెట్టుకుంటుంటే ఇక సునంద కోపంగా అక్షింతలను విసిరి కొడుతూ ఉంటుంది. మీలాంటి స్వార్థపరుని దీవించడం కూడా పాపమే అని చెప్పి అనగానే ఇక ఆనంది షోకే చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి ఇక ఆనంది లేచి నిలబడుతుంటే ముందు నువ్వు బయటికి పోతావా పోవా అని సునంద అంటుంటే ఇక బాధగా ఆనంది ఏడుస్తూ అలా మెల్లిగా బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఇదంతా చూసి నువ్వు అనుకున్నది జరగకపోవచ్చని నేను ముందే చెప్పాను కదా ఆనంది. ఆనంది ఇక్కడ జరిగింది ఏది ఎవరికి చెప్పొద్దు పదా అని చెప్పి ఇక ఇద్దరు మెల్లిగా వెళ్తూ ఉంటారు. ఇక సింహాద్రి సునందని చూస్తూ ఉంటాడు వస్తుందా లేదా అని చెప్పి. ఇక సింహాద్రి ఆనంది దగ్గరికి వచ్చి బిడ్డ మీ అత్తయ్య గారు ఎక్కడా అని చెప్పి అడుగుతుంటే అత్తయ్య గారికి చాలా తలనొప్పిగా ఉంది నాన్న పడుకున్నారు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక సింహాద్రి అలానే చూస్తూ ఉంటాడు. అయితే ఒక పాలి మేము వెళ్ళి మాట్లాడొస్తాం అని చెప్పి పద్మమ్మతో అంటూ ఉంటే నాయనా మీరు వెళ్ళి మాట్లాడకండి, అత్తయ్య గారిని డిస్టర్బ్ చేయకండి అని అంటుంటే ఇక పద్మమ్మ మీ అత్తయ్య గారి దగ్గర దీవెనలు తీసుకోవాలి కదా బిడ్డ, నేను తీసుకున్నానమ్మా అని చెప్పి ఇక ఆదిత్య వైపు చూస్తూ ఉంటుంది. అయితే మీ మామయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకో అని సింహాద్రి అంటుంటే ఇక ఆనంది మనసులో పెద్దోళ్ళు సంతోషంగా లేనప్పుడు పిల్లలు ఎలా సంతోషంగా ఉంటారు నాయనా, దేవత లాంటి అత్తయ్య గారు నన్ను తల్లిలా అర్థం చేసుకున్నారు, కానీ ఈ పొద్దు నన్ను అపార్థం చేసుకొని నేను అక్షింతలు ఇస్తే ఆ అక్షింతలు విసరగొట్టారు. అత్తయ్య గారు కానీ మామయ్య గారు కానీ ఆదిత్య గారు కానీ సంతోషంగా లేరు. ఎవరు సంతోషంగా లేనప్పుడు ఎవరి కోసం నేను నా పుట్టింటికి వెళ్ళి నేను ఆ కార్యక్రమాన్ని చేసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. చెప్పేది నీకే బిడ్డ, మీ మామయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని మనం వెళ్ళిపోదాం అని సింహాద్రి అంటుంటే ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు వెళ్ళి శశికాంత్కి నమస్కారం పెడుతుంటే శశికాంత్ సంతాన ప్రాప్తిరస్తు, మెల్లిగా వెళ్ళి క్షేమంగా రండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక చైతన్య ఆదిత్యతో అన్నయ్య నువ్వు వారం రోజుల పాటు తిరిగి రావాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఆఫీస్ వర్క్ అని నేను చూసుకుంటాను అని చెప్తుంటే ఇక సరే అని చెప్పి ఇక ఆదిత్య తల ఊపుతూ ఉంటాడు. అవును బావగారు, ఎలాగో ఆనందికి రెస్ట్ కాబట్టి మీరు కూడా రెస్ట్ తీసుకోండి. ఇక సింహాద్రి బాబు దూరం నిమిత్తం వచ్చేలా ఉంది, పద్దాలు అందరూ పదండి అని చెప్పి బిడ్డ రా అల్లుడు గారు రండి అని చెప్పి బయటికి వెళ్తూ ఉంటారు. ఇక కారులో కూర్చోమని ఆనందితో చెప్తూ ఉంటే ఇక ఆనంది అలానే ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ ఆనంది కారెక్కమ్మా అని శశికాంత్ అంటుంటే, బిడ్డ మీ అత్తయ్య గారిని తీసుకొని మీ మామయ్య గారు తర్వాత వస్తారు, మీరు కారెక్కండి అని చెప్పి ఇక సింహాద్రి అంటూ ఉంటాడు. అవునమ్మా, మేము తర్వాత వస్తాం. మనం జీవితంలో ఏదైనా సాధించేటప్పుడు మనం జీవితాన్ని కోల్పోయే అన్ని కష్టాలు మనకు వస్తాయి. ఎవరైతే ఆ తుఫాన్ లాంటి కష్టాలకు ఎదురు నిలబడి పోరాడతారో వాళ్ళే గెలుస్తారు. అయినా వాళ్ళ ముఖాలలో సంతోషం నింపలేని గెలుపైన ఓటమితో సమానం మామయ్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. కొన్నిసార్లు మనం చేసిన మంచి ఎదుటి వాళ్ళకి చెడ్డగా అనిపించవచ్చు. అంత మాత్రాన మనం ఆగిపోవాల్సిన అవసరం లేదు. ఆ ఒక్కరే మన జీవితంలో అత్యంత ముఖ్యమైన మనిషి అయితే ఆ మనిషి కోసం ఏది వదులుకోవాలో తెలియకపోతే. ఇదంతా విన్న చైతన్య, మీరంతా ఏం మాట్లాడుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక సింహాద్రి, బాబు దుర్ముహూర్తం వచ్చేలా ఉంది, కారెకు బిడ్డ కారెకు అని చెప్పి ఇక సింహాద్రి అంటూ ఉంటాడు. బిడ్డ కారెకు అని చెప్పి ఇక పద్మమ్మ అంటుంటే ఇక ఆనంది కారెక్కబోతూ ఇక సునంద గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నేను వెళ్ళకూడదు, దీన్ని ఎట్లయినా ఆపాలి అని చెప్పి ఇక వెంటనే కడుపు పట్టుకుంటూ ఉంటుంది. అమ్మ కడుపు నొప్పి అని చెప్పి గట్టిగా అరుస్తుంటే ఇక అందరు ఆనంది దగ్గరికి వస్తుంటారు. ఇక ఆదిత్య ఆనంది ఏమైంది ఏమైంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అందరూ ఆనంది దగ్గర వచ్చి ఇక ఏమైందని చెప్పి అడుగుతూ ఉంటారు. కడుపు నొప్పి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ బాధపడుతూ ఆనంది ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా విన్న సింహాద్రి, బాబు డాక్టర్ గారికి ఫోన్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక జీవన వెంటనే ఇందుమతికి కాల్ చేసి, పెద్దమ్మ మన ప్లాన్ సక్సెస్, ఆనంది కడుపు నొప్పితో కింద పడిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక బ్యాక్గ్రౌండ్లో జీవన ఆనందికి ఇచ్చే పాలలో ఏదో టాబ్లెట్ కలుపుతూ ఉంటుంది. ఇక ఆనంద్ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు నీకు ఈ పాలు తాగమని ఇచ్చారు అని చెప్పి ఆనందికి ఇస్తుంటే ఇక ఆనంది ఆ పాలు తాగుతూ ఉంటుంది. నేను ముందే చెప్పాను కదా దానికి మన రూపంలో శోభన గంధం ఉందని చెప్పి. వాళ్ళు ఎన్నిసార్లు ఏర్పాట్లు చేస్తే అన్నిసార్లు మనం చెడగొడతాం. పాలల్లో టాబ్లెట్స్ కలిపాననే విషయం వాళ్ళకు తెలియదు కదా. ఏం తెలియదు, తెలిసే అవకాశమే లేదు, మామూలు కడుపు నొప్పి అనుకుంటారు అని ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడు జీవన, అలా అనుకుంటే ఓకే, కానీ నిజం బయటపడితే మా అత్తయ్య గారికి తెలిస్తే నన్ను ఇంట్లో ఉండనివ్వదు, ఆవిడ గురించి నీకు తెలిసే కదా అని చెప్పి అంటుంటే, అంతవరకు రాజీవన, ఈ విషయం ఎవరికి తెలిసే అవకాశమే లేదు, మన ప్లాన్ సక్సెస్ అంతే. అప్పటిలోపు నువ్వు ఒక పని చేయాలి అని ఇందుమతి అంటుంటే, ఏంటా పని? నీ భర్తతో నువ్వు మాట్లాడి మీ ఇద్దరు కలిసిపోండి అని అంటుంటే, వాడితో కలిసి ఉండడం కంటే మూసీ నదిలో మునగడం మంచిది అని చెప్పి ఇక జీవన అంటూ ఉంటుంది.